Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజైతే వేడివేడి బజ్జీలను అయితే చేసి చూపించానండి. మూడు రకాలుగా చేసి చూపించానండి. వర్షాకాలంలో సాయంకాలం టీ తాగుతా ఈ బజ్జీలు తింటుంటే అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి మన వీడియోని అయితే చూసేయండి. స్టెప్ బై స్టెప్ అయితే చూపించానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, వర్షాలు పడ్డప్పుడు కానీ లేకపోతే చల్లంగా ఉన్నప్పుడు కానీ వేడివేడిగా బజ్జీలు తినాలనిపిస్తుందండి, కొంచెం లైట్గా కారంగా. అందుకోసం ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, నేను చూసి చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి. చూడండి, దానికోసం అయితే ఆరు బజ్జీ మిరపకాయలను అయితే తీసుకున్నానండి, పెద్ద సైజువి. నేను ఇప్పుడు ఈ ఆరు మిరపకాయలతోనైతే మూడు రకాలుగా అయితే చేసి చూపిస్తానండి. ఏ విధంగా అనేది చూపిస్తాను, చూసేయండి. ఈ విధంగా అయితే ఘాటు అయితే పెట్టేసుకోవాలి. దీంట్లో విత్తనాలు కూడా ఏమీ లేవండి. చూడండి, తోలు కూడా చాలా మందంగా ఉంటుందండి ఇది, అందుకనే నిదానం కట్ చేస్తున్నాను. చూడండి చూడండి రెండు మిరపకాయలు అయితే ఈ విధంగా పొడవుగానైతే కట్ చేశానండి. ఇప్పటికైతే ఇది ఈ పెద్ద మిరపకాయనైతే హాఫ్ అయితే కట్ చేస్తున్నాను. ఈ విత్తనాలు అయితే తీసేసుకోండి. చూడండి, ఈ పెద్ద మిరపకాయను కూడా ఇదే విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఇది తీసేసుకుందాము. చూడండి, ఈ మిరపకాయ కూడా లైట్గా గెర్రైతే పెడుతున్నానండి. ఫస్ట్ మిరపకాయలు తీసుకోగానే నీట్గా వాష్ చేసిన తర్వాత అయితే పొడిగుడ్డతో తుడవాలండి. కొంచెం కూడా తడి ఉండకూడదు, ఎందుకంటే మనం వేసేటప్పుడు అయితే పిండి అయితే అంటుకోదండి తడి ఉన్నట్లయితే. అందుకని నేను ముందుగానే వాష్ చేశాను. చూడండి, ఈ విధంగా మొత్తం తీసుకుందాం. బజ్జీలోకి స్టఫింగ్ కోసం అయితే నేను ఒక ఉల్లిపాయ ఈ ఉల్లిపాయలను అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఉల్లిపాయలను అయితే నీట్గా ఇట్లా వాష్ చేశానండి. చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేయాలండి. ఇవన్నీ వేరే బౌల్లోకి అయితే తీసుకుందాము. కొంచెం చూడండి, ఇవన్నీ వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. కొంచెం సాల్ట్ అండి, కొంచెం కారము, చూడండి పావు టీ స్పూన్ అయితే చాట్ మసాలా. చూడండి, ఉప్పు కారం చాట్ మసాలాని బాగా కలుపుకోవాలండి. నేనైతే కారం మాది ఎక్కువ మంటగా ఉంటుంది అందుకని లైట్గా వేసాను. కావాలంటే మీది మంట కారం కాకపోతే ఇంకొంచెం వేసుకోండి, ఇంకొంచెం కలర్గా కనిపించడానికి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి, శనగపిండి అయితే తీసుకున్నానండి. దాన్ని నీట్గా జల్లించి అయితే తీసుకోవాలి. చూడండి, టేస్ట్ సరిపడా సాల్ట్ అండి. నేను ఒక చిన్న స్పూన్ అయితే వేస్తున్నానండి, టీ స్పూను. సరిపోకపోతే తర్వాత ఏమైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ మాత్రం వేసుకోవద్దండి. కొంచెం కారము, చూడండి కొంచెం పసుపు.
చూడండి, మెయిన్గా అయితే వామ్ అయితే తీసుకోవాలండి కంపల్సరీగా. ఒక స్పూన్ వరకు అయితే తీసుకున్నాను. ఇట్లా క్రష్ చేసినట్లుగానే అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ వాటర్ ఏం వేయకుండా కలుపుకోవాలండి. ఒకవైపునైతే నూనె అయితే హీట్ చేసుకోవాలి, ఒకవైపు అయితే ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో ఒక స్పూన్ అయితే వేస్తాం వేడి వేడి ఆయిల్. చూడండి, ఒక స్పూన్ నిండుగానైతే వేడి ఆయిల్ అండి, హీట్ చేసిన ఆయిల్. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని అయితే కలుపుకోవాలండి. మనం ఇటు ఏళ్ళు పెడితే కోటింగ్ అయ్యే విధంగా అయితే ఉండాలి, ఆ విధంగా అయితే కలుపుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ కూడా పోసుకోవద్దు, చూసుకుంటా పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, ఒక రిబ్బన్ లాగా. ఇప్పుడేం చూసుకోవచ్చండి, లైట్గా ఉప్పు కారం అనేది నాకైతే నేను వేసింది కరెక్ట్గా అనిపించిందండి. ఇంకేం వేయట్లేదు. ఉండలు ఏం లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలండి. కలుపుకోవడంలోనే ఉంటుంది. నేను ఒక గ్లాస్ తీసుకుంటే ముప్పావు గ్లాస్ వరకు అయితే వాటర్ పట్టాయండి, కొంచెం మిగిలాయి. చూడండి, కొంచెం షాడుప్పు షాడుప్పు ఎక్కువ వేసుకోవద్దంటే నూనె ఎక్కువ పీల్చుతుంది. చూడండి, ఒక ఏలు పెట్టి చూస్తే ఈ విధంగా కోటింగ్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే బజ్జీల్లోకి అయితే ఉల్లిపాయ స్టఫింగ్ అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా బయటికి అయితే రాకుండా చూడండి ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. చూడండి, రెండో బజ్జీ కూడా అట్లానే పెట్టేస్తున్నానండి. మిగిలింది లాస్ట్లో ఏం చేయాలనేది చూపిస్తానండి. ఎప్పుడైనా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
చూడండి.
రెండు బజ్జీలకి అయితే ఉల్లిపాయ స్టఫింగ్ అయితే పెట్టానండి, కొంచెం మిగిలిందండి. లాస్ట్లో ఏం చేయాలనేది చెప్తానండి. మిగతావి నార్మల్ బజ్జీలను అయితే వేస్తున్నాను. దీంట్లో లాస్ట్లోనైతే పెట్టేసుకుందామండి స్టఫింగ్. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, నార్మల్గా హీట్ అయితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీ వేసేసుకుందాము. చూడండి, పూర్తిగా మునిగే విధంగా అయితే ముంచేసుకోవాలి. చూడండి, ముంచేసుకున్న బజ్జీని అయితే ఈ విధంగా వేసేసుకుందామండి. ఎన్ని బజ్జీలు పడితే అన్ని బజ్జీలు అయితే వేసేసుకోవాలి.
చూడండి, బజ్జీ వేసుకున్నాం కదండి, వెంటనే కలపొద్దండి. ఇవైతే పచ్చి పెద్ద పచ్చి మిరపకాయలండి, అందుకని నేను రెండే వేసానండి. ఎందుకంటే కలపడానికి ఇబ్బందిగా ఉంటుందని రెండే వేసాను. అవి మీరు చిన్నవి అయితే ఇంకా మూడు నాలుగు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా అయితే నిదానంగా మళ్ళీ రెండు వైపులు కలుపుతానైతే వేయించుకోవాలి ఈవెన్గా. బజ్జీలు వేసేటప్పుడు మాత్రమే ఆయిల్ ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే బజ్జీ మునగైతే ఆయిల్ ఉండాలి. బాగా వేగుతుంది అప్పుడు లోపల దాకా వెళ్ళి బజ్జీ లోపల మిరపకాయ కూడా మంచిగా వేగితే టేస్ట్ మంచిగా ఉంటుందండి. చూడండి, బజ్జీ అయితే మంచిగా వేగిందండి. ఇంక ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, బజ్జీకి ఎక్కువ నూనె కూడా ఏం పీల్చదండి. బాగా మంచిగా వేగిన తర్వాత తీసుకొని వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. సెకండ్ టైం కూడా మళ్ళీ వేసానండి, అవి కూడా బాగా కాలినవి. ఇగో ఈ విధంగా కాలగానే తీసేసుకోవాలి. అయితే మనం ఆనియన్స్ అవన్నీ పెట్టాం కదండి, మసాలా పెట్టాం కదండి, ఆ బజ్జీని అయితే వేస్తున్నాను. ఇట్లా లోపల దాకా ముంచేసుకుని అయితే చూడండి, మన బజ్జీలు అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయి. దీంట్లోనే ఆనియన్ పెట్టిన బజ్జీ అండి ఇది. ఇవి ఎంత స్టఫింగ్ చేసిన బజ్జీ అండి ఇది. చూపిస్తాను, చూసేయండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా లోపల దాకా కాలి ఎంత బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిందో. చూడండి, ఇంకా ఉల్లిపాయ స్టఫింగ్ అయితే మిగిలిపోయింది కదండి, నేను లాస్ట్లో చెప్తానని చెప్పాను కదండి. ఇదిగోండి, ఈ విధంగా లాస్ట్లో లైట్గా ఇలా కట్ చేసుకొని చూడండి, ఈ విధంగా పై దాకైతే స్టఫింగ్ పెట్టేసుకోవడమేను. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చండి బజ్జీలని. ఏ విధంగా చేసినా చాలా బాగుంటాయి బజ్జీలు. ఈ విధంగా స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత అయితే లైట్గా నిమ్మకాయని అయితే పిండేసుకోండి. చూడండి, ఇవి నార్మల్ బజ్జీలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేనైతే కొంచెం పిండి మిగిలిందని బంగాళదుంప బజ్జీ అయితే వేసానండి. చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.